గురుదేవుల యొక్క పరిపూర్ణమైన ఆశీసులతో మేము ధైర్యం చేసి ఈ కలియుగ సంజీవని అనే షార్ట్ ఫిల్మ్ జరిగింది మూడు భాగాలుగా ఈ షార్ట్ ఫిల్మ్ జరిగింది దయచేసి ప్రేక్షకులందరూ ఈ మూడు భాగాలను చూసి ఆదరించవలసిందిగా కోరుతున్నాము కలియుగ సంజీవని అంటే ఏంటో ఈ భాగంలో చూపించబోతున్నాం చూసి ఆనందించండి Oh. अम्मा शक्ति अम्मा शांति पर मैं शिव बुढ़े ला वाले आ

ఏంటి నటు చూసి భయపడుతున్నారు మీరు ఇక్కడ ఎవరు దొరికిందా నేనెవరు బాగా ఉన్నాడు మీరు దెబ్బలు బాయమైపోయాము బాగానే ఉన్నాదా స్వామి ఇంకా కొంచెం సేపు ఉంటే ఈ పిచ్చోడు మమ్మల్ని చంపేసేవాడు సమయానికి వచ్చి మమ్మల్ని రక్షించాడు సార్ ఏదో పిచ్చెక్కినట్టు స్వామి స్వామి ఈ పిచ్చోడికి మళ్ళీ పిచ్చెక్కితే ప్రమాదమే మమ్మల్ని చంపేస్తాడు అతని వల్ల మీకు ఏ హాని లేదు మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే నాకంతా తెలుసు సంజీవిని కోసమే కదా అవును స్వామి సంజీవిని దొరకడం అంటే అంత సులువైన విషయం కాదు

మాకోసం సంజీవిని తెప్పిస్తారా క్రియా యోగ అంటే మంత్రము కాదు తంత్రము కాదు అది ఒక గొప్ప యోగ సాధన ఇది మీరు క్రియాోగ సాధన చేస్తే సంజీవిని దాని లభిస్తుంది తర్వాత మీకే అర్థం ప్రణవం ఈ సృష్టికి మూలం మొదట ప్రణవంతోనే ప్రారంభించింది నాయన ఇది అమర విద్య చాలా రహస్యంగా జరుగుతుంది మీ హృదయాంతరాలములలో ఎల్లవేళలా ప్రణవం రోగుచున్నది ఆగ్నేయ చక్రంలో దృష్టి నిలిపి ఆత్మ సూర్యుని దర్శించు ఈ యోగంతో మనిషి జనన మరణ చక్ర ప్రవాహాన్ని అధిగమించి జీవన్ముక్తుడవుతాడు గీతలో ప్రాణం అపాణంలో అపాణం ప్రాణంలో కలిపి ప్రాణాయామ యజ్ఞం చేస్తారు యోగులు అని ఉంది ఇది ముక్కుపట్టి చేసే ప్రాణాయామం కాదు అధోముఖంగా వెళ్ళే శ్వాసను యోగంతో సుషుమ్నలో ఊర్ధ్వముఖంగా పైకి పంపడం యోగం క్రియ చేస్తుంటే సంకల్పశక్తి పెరిగి సమస్తం సమకూరు పరిపూర్ణ ఆరోగ్యం ఆయుష్ ఆత్మజ్ఞానం తప్పక చేకూరు ఈ యోగాన్ని లాహిరి మహాశేవులకి మహావతార్ బాబాజీ హిమాలయాల్లో దర్శనమిచ్చి ఈ క్రియాయోగ దీక్ష ఇచ్చి లోకంలో ఈ అమరయోగాన్ని అభివృద్ధి చేయమని ఈ క్రియాయోగం బాలులు యువకులు వృద్ధులు అందరూ ఆచరింపదగ్గది ఈ క్రియాయోగ దీక్షను గురువుని ఆశ్రయించి మెప్పించి గురుముఖత తీసుకోవాల్సింది స్వామి ఈ శ్వాసలో అంత రహస్యం ఉందావు మీ శ్వాసని ఎంత పొదుపుగా ఉపయోగిస్తే అంత ఆయుష్యం మీకు పెరుగుతుంది అంతేకాదు మనస్సు లయం చెంది ధ్యానం స్థిరమవుతుంది స్వామి క్రియా దీక్ష ఇచ్చి మీరు చాలా విలువమైన విద్య నేర్పించారు స్వామి క్రియ యోగా వల్ల నా టెన్షన్లు నా ప్రాస్ట్రేషన్లు నా బాధలు అన్నీ పోయినాయి ఇప్పుడు నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను నా దొండ గుడి మారిపోయిన స్వామి నా ఆరోగ్యం కూడా బాగా స్వామి చాలా ప్రశాంతంగా ఉన్నాను సంతోషంగా ఉన్నాం స్వామి కానీ మేము ఎంత ఎదిగినా సరే మా సంజీవుని మాత్రం దొరకలేదు స్వామి అవును అవును స్వామి సంజీవిని అంటే ఎక్కడో లేదు అది నీలోనే ఉంది అది జాగ్రత్త అవడం మూలంగానే మీ సమస్యలన్నీ తీరి క్రియాయోగ అనేది సర్వరోగ నివారి బ్రహ్మ విద్య అది మీరు ఇంకా కొనసాగించినట్లయితే మీ జీవాత్మ పరమాత్మలో లైవయ్యి మీరు పరబ్రహ్మ స్వరూపులవుతారు గురుదక్షిణగా తీసుకొచ్చాను

జనులు ఈ కలియుగంలో జనన మరణ జీవన చక్ర ప్రవాహం నుండి బయటపడడానికి ముక్తి పదంలో నడవడానికి సరి అయిన మార్గమే క్రియాయోగ ఈ కలియుగ సంజీవనియే క్రియాయోగ గురుభ్యో నమ ప్రేక్షకులందరికీ నమస్కారం మా ఈ చురు ప్రయత్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీ యొక్క అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంపండి సబ్స్క్రైబ్ చేయని వారెవరైనా అంటే సబ్స్క్రైబ్ మై ఛానల్